గురుపౌర్ణమి సందర్భంగా గురుస్వామికి పాదపూజ. గురుపౌర్ణమి సందర్భంగా BRS నాయకులు ముత్తుకృష్ణ గురుస్వామికి నాయకులు పాదపూజ చేసి ఘనంగా సన్మానించారు. అనంతరం జిల్లా అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్ మాట్లాడుతూ సమాజంలో తల్లిదండ్రుల తర్వాత పూజింపబడువారు గురువులని, మన సంస్కృతి సాంప్రదాయాలను, సమాజసేవ వంటి అంశాలకు మార్గదర్శులుగా గురుస్థానం ఉంటుందని అభివర్ణించారు. ముత్తుకృష్ణ గురుస్వామి అనేక సంవత్సరాలుగా హైందవ సంస్కృతి శిష్యులకు బోధిస్తూ సమాజ పరివర్తనకు తోడ్పడ్డారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా మీడియా కన్వీనర్ నందిమల్ల అశోక్, మాజీ కౌన్సిలర్స్ కాగితాల లక్ష్మీనారాయణ ఉంగ్లం, తిరుమల్ ప్రకాష్ ఉన్నారు.